హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Srikanth Mototech. Friends, 125 సీసీలో ఒక మంచి ఆఫ్ రోడ్ వెహికల్ కోసం చూస్తున్నట్లయితే Bajaj CT 125Xని అయితే ఖచ్చితంగా టెస్ట్ రైడ్ చేయండి. సో 2024లో ఈ బైక్ ఎంత ఆన్ రోడ్ ప్రైస్ ఉంది, ఎంత మైలేజ్ ఆఫర్ చేస్తుంది, ఎవరికి ఈ బైక్ బాగా సూట్ అవుతుందనే దాని గురించే మాట్లాడుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఎవరైతే టఫెస్ట్ టెరైన్ ప్లేసెస్లో తిరుగుతుంటారు చూడండి, మౌంటైన్ ఏరియాలు, రాళ్ళు రప్పలు ఉండేటువంటి ఆఫ్ రోడింగ్లో జీవనం కొనసాగిస్తూ మీ బిజినెస్ పర్పస్ మీద వెహికల్ చూస్తూ ఉంటే మాత్రం Bajaj CT 125X మాత్రమే మీరైతే తీసుకోండి. మరే బైక్ కూడా మీ కండిషన్స్కి సర్వైవ్ అయ్యే అవకాశమే లేదన్నమాట. సో ఈ బైక్ని పర్టికులర్గా ఆ సిచ్యువేషన్ ఎదుర్కొనే విధంగా అయితే తయారు చేశారు. ఫ్రంట్లో ఉన్నటువంటి మడ్ గార్డ్ కావచ్చు, ఇంజిన్ ముందు ఉన్నటువంటి క్రాష్ గార్డ్ కావచ్చు. సో ప్రతి పార్ట్కి రబ్బర్ బూట్స్ అయితే మాత్రం ఆఫర్ చేస్తూ చక్కగా అయితే మాత్రం బిల్డ్ క్వాలిటీ ఆఫర్ చేస్తూ డిజైన్ చేశారనమాట. ఈ బైక్ మొత్తం మీకు మూడు కలర్ ఆప్షన్స్లో అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది రెడ్ కలర్, సేమ్ ఇలానే గ్రీన్ కలర్, బ్లూ కలర్ కూడా ఉంటుంది. ఎబోనీ కలర్స్లో అయితే వస్తుందన్నమాట. సో ఇంజన్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇది మన కిక్ అండ్ సెల్ఫ్ స్టార్ట్ తోటి అయితే ఆఫర్ చేస్తున్నారు. Single cylinder 4 stroke fuel injection system కలిగినటువంటి ఎయిర్ కూల్డ్ ఇంజిన్ అన్నమాట. సో క్రాష్ గార్డ్ అయితే చూడొచ్చు, చాలా వైడ్ ఇచ్చారన్నమాట. సో మీకు ఆ టెరైన్ ప్లేసెస్లో రాళ్ళు రప్పలు తగిలి ఇంజన్కి డ్యామేజ్ అవ్వకుండా ఇది చాలా ప్రొటెక్టివ్గా ఉంటుందన్నమాట. అలాగే దీంట్లో 11 NM torque, 10.7 BHP పవర్ని ఆఫర్ చేసేటువంటి ఇంజిన్ అయితే ఉంది. సో 175 మిల్లీమీటర్ల గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉందన్నమాట. టఫెస్ట్ ప్లేసెస్లో కూడా మీకు ఇంజన్కి ఎలాంటి హాని కలగకుండా చాలా ఎక్కువ గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఆఫర్ చేశారు. ఇక స్పెసిఫికేషన్స్ వైజ్ మనకి ఫ్రంట్ హెడ్ ల్యాంప్ కనుక చూసుకున్నట్లయితే వైజర్ మనకి ABS ప్లాస్టిక్తో ఆఫర్ చేస్తున్నారన్నమాట. అలాగే గ్రిల్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా పెద్ద వైడ్ హెడ్ ల్యాంప్ అయితే ఉంది. హాలోజన్ బల్బ్ సెటప్ తోటి ఆఫర్ చేస్తున్నారు. అండ్ మనకి ఇక్కడ telescopic suspension with rubber boots తోటి అయితే ఆఫర్ చేశారు. ఇది మనకి అక్కడ ఉండేటువంటి దుమ్ము ధూళి ద్వారా ఈ టెలిస్కోపిక్ సస్పెన్షన్ పాడవకుండా ఇవి మనకి ప్రొటెక్ట్ చేస్తాయి అన్నమాట. సో మీకు రిఫ్లెక్టర్స్ కనిపిస్తూ ఉన్నాయి. అలాగే 240 mm డిస్క్ బ్రేక్ అయితే మీరు ఫ్రంట్లో చూడొచ్చు. అండ్ మనకి 5 స్పోక్ అలాయ్ వీల్స్ తోటి అయితే ఆఫర్ చేస్తున్నారు. 17 ఇంచ్ టైర్ అన్నమాట. ఫ్రంట్ నుంచి చూస్తే టైర్ అయితే ఇలా ఉంటుంది. సో ఈ రోడ్లకి ఫ్రంట్ టైర్ ఇది సరిపోతుంది. సో ట్యూబ్లెస్ టైర్ తోటి ఆఫర్ చేస్తున్నారు కాబట్టి సో మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే మీకు ఉండదన్నమాట. ఎందుకంటే ఆ రోడ్స్లో మీకు ఎక్కువగా పంచర్స్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ట్యూబ్లెస్ టైర్స్ అయితే మీకు ఆ ప్రాబ్లం నుంచి రెక్టిఫై అయితే చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఈ బైక్ యొక్క మీటర్ కన్సోల్ గురించి మాట్లాడుకున్నట్లయితే మనకి ఫ్యూల్ ఇండికేటర్, అలాగే స్పీడోమీటర్, ఓడోమీటర్ మొత్తం ఎనలాగ్లో అయితే ప్రొవైడ్ చేశారన్నమాట. నీడిల్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో దీనికి ఈ మీటర్ కన్సోల్ ఎనాఫ్ అని చెప్పొచ్చు. ఇక మనకి హ్యాండిల్ బార్ మీద రబ్బర్ కోట్స్ అయితే మీరు చూడొచ్చు. ఇది ఎవరైతే కొంచెం హెవీ లగేజ్ని మోసుకుని వెళ్తుంటారు చూడండి, వాళ్ళకి ఫ్రంట్లో ఉన్నటువంటి మీటర్కి ప్రొటెక్టివ్గా, అలాగే హ్యాండిల్ బార్కి ఎలాంటి స్క్రాచెస్ పడకుండా అయితే ఆఫర్ చేస్తూ ఉంటారు. అండ్ మనకి ఇది E20 పెట్రోల్కి సపోర్ట్ చేసే ఇంజినే. సో ఎథనాల్ బ్లెండెడ్ పెట్రోల్ మనం ఈ బైక్లో యూస్ చేసుకోవచ్చు అనమాట. సో పైనుంచి ట్యాంక్ డిజైన్ అయితే చూడొచ్చు. 11 లీటర్స్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే ఉంది. దాని మీద సిటీ అని చెప్పి మనకి ఆ గ్రాఫిక్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే ఇక్కడ మనకి ట్యాంక్ మీద థై ప్యాడ్ కూడా ఉందన్నమాట. దీని ద్వారా మనకి ట్యాంక్ మీద డిజైన్ అనేది పాడు కాకుండా ఉండటానికి కారణమవుతుంది. అలాగే మనకి రబ్బరు ప్యాడ్స్ మనకి థైస్కి గ్రిప్పీగా కూడా ఉంటాయి అన్నమాట. సో అలాగే ఇక సీట్ గురించి మాట్లాడుకున్నట్లయితే 807 మిల్లీమీటర్ల సీట్ హైట్ తోటి మనకి ఒక లాంగ్ వైడ్ సీట్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఒక లాంగ్ గ్రాబ్ రైల్ తోటి, గ్రాబ్ రైల్ మీద కూడా మీకు రబ్బర్ బూట్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. సో ప్రతి ప్లేస్ని కూడా చాలా చక్కగా డిజైన్ చేశారనమాట ఆఫ్ రోడింగ్ కోసం, బరువులు మోసే విధంగా అయితే మాత్రం. సో ఇది మీకు ఫ్యామిలీకి కూడా చాలా చక్కగా ఉంటుంది, కంఫర్టబుల్గా ఫ్యామిలీ అయితే మాత్రం యాక్సెస్ చేయొచ్చు అనమాట. సో 807 మిల్లీమీటర్లు ఉంది కాబట్టి ఆల్మోస్ట్ 5.6 కంటే ఎక్కువ హైట్ ఉన్న వాళ్ళు టెస్ట్ రైడ్ చేసి ఈ వెహికల్ని అయితే తీసుకోండి. సో 125 బ్యాడ్జింగ్ అయితే మనకి ఏబిఎస్ ప్లాస్టిక్ మీద కనిపిస్తుంది. ఇక బ్యాక్ సైడ్ మనకి 100 మిల్లీమీటర్ల ట్రావెల్ ఉన్నటువంటి నైట్రాక్స్ సస్పెన్షన్ అయితే స్ప్రింగ్ ఇన్ స్ప్రింగ్ సస్పెన్షన్ కనిపిస్తూ ఉంది. సో మనకి Bajaj CT 125Xలో కుదుపులు నిషేధం అనే విధంగా అయితే మాత్రం ఈ సస్పెన్షన్ అయితే వర్క్ చేస్తుంది అనమాట. క్యారీ గార్డు అలాగే ఫిమేల్ ఫుట్ రెస్ట్ చాలా వైడ్ ఇచ్చారు. కింద ఉన్నటువంటి మడ్ గార్డ్కి డ్యామేజ్ అవ్వకుండా మనం బరువులు మోసుకెళ్ళేటప్పుడు 125X అనేది స్టిక్కరింగ్ రూపంలో ప్రొవైడ్ చేశారు. సో మనకి 3D badging ఇచ్చినట్టుగైతే చాలా బాగుండేది. సో ప్రతి పార్ట్ మీద రబ్బర్ బూట్స్ అయితే మాత్రం ప్రొటెక్టివ్గా ఉన్నాయన్నమాట. ఎందుకంటే వెయిట్ ఎక్కువ క్యారీ చేస్తాం కాబట్టి డ్యామేజ్ అవ్వకుండా. బిల్డ్ క్వాలిటీ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. సో మనకి బిల్డ్ క్వాలిటీ పరంగా మీరు ఒక మంచి 125cc bike కావాలంటే మాత్రం ఈ వెహికల్ని అయితే ఖచ్చితంగా టెస్ట్ రైడ్ అయితే చేయండి. సైడ్ ఇండికేటర్ బల్బ్స్ హాలోజన్ బల్బే ఫ్లెక్సిబుల్గా ఉన్నాయి. టైల్ ల్యాంప్ కూడా మనం అయితే చూడొచ్చు అన్నమాట. ఇక రిఫ్లెక్టర్తో కూడినటువంటి మడ్ గార్డ్ అయితే కనిపిస్తూ ఉంది. ఇక బ్యాక్ సైడ్ చాలా ఇంపార్టెంట్ విషయమైనటువంటి టైర్ గురించే మనం మాట్లాడుకోవాలి. రఫ్ రోడ్స్లో మనం తిరిగేటప్పుడు గ్రిప్పీ టైర్స్ అయితే కంపల్సరీ అవసరం అవుతాయి. అందుకోసం మనకి 100/90 సెక్షన్ టైర్ని వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. 17 ఇంచ్ టైరు, ట్యూబ్లెస్ టైర్ అన్నమాట. సో ఆఫ్ రోడ్ పర్పస్లో 125ccకి ఈ టైర్ ఎనాఫ్ అని చెప్పొచ్చు. ఇక్కడ మనకి 5 స్పోక్ అలాయ్ వీల్ కనిపిస్తుంది. 130 mm డ్రమ్ బ్రేక్ తోటి అయితే బ్యాక్ సైడ్ బ్రేక్ అయితే మనకి ఆఫర్ చేస్తున్నారు అనమాట. సో ఎనాఫ్ అని చెప్పొచ్చు. ఈ బ్రేకింగ్ తోటి front disc back side drum తోటి ఈ బైక్ సర్వైవ్ అయితే అవుతుందన్నమాట. అలాగే మనకి మెటల్ బిల్డ్ క్వాలిటీ కలిగినటువంటి మనకి చైన్ సీల్ చేసినటువంటి ఈ గార్డ్ని అయితే మీరు చూడొచ్చు. బిల్డ్ క్వాలిటీ చాలా చక్కగా అయితే ఉంది. అలాగే ఇది 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ తోటి అయితే వస్తుందన్నమాట. సో న్యూట్రల్ మిగతా అన్ని గేర్లు మనం కిందకే వేసుకుంటాం. సో ఎందుకు దీనికి ఒక గేర్ పైకి మిగతా 4 గేర్లు కిందకి ఎందుకు ఇవ్వలేదంటే, సో టెరెన్ ప్లేసెస్లో తిరిగే వాళ్ళకి ఈ కన్ఫ్యూజన్ లేకుండా సో ఒక ఫ్రీక్వెంట్ గేర్ సిస్టమ్ అయితే వీళ్ళైతే ఆఫర్ చేశారన్నమాట. సో అందుకోసమే ఇలా అయితే తయారు చేశారు. సో ఓవరాల్గా ఈ బైక్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇందులో 2 వేరియంట్స్ అయితే ఉన్నాయి, డిస్క్, డ్రమ్ము. సో డిస్క్ వచ్చేసరికి మనకి 1,04,000 రూపాయలు పడుతుంటే డ్రమ్ వచ్చేసరికి 1,00,000 రూపాయలు అయితే ఉందన్నమాట. సో 1,05,000 రూపాయల దగ్గరలో ఒక మంచి 125cc off roading bike కోసం అయితే మాత్రం ఈ బైక్ని మీరు ఖచ్చితంగా తీసుకోవచ్చు. చాలా చక్కగా అయితే ఉపయోగపడుతుంది. ఇక ఈ బైక్ యొక్క మైలేజ్ గురించి మాట్లాడుకుంటే 11 NM torque కాబట్టి మనకి కొంచెం ఎక్కువ పవర్ అయితే ఉంది కాబట్టి మనకి కొంచెం తక్కువ మైలేజ్ ఆఫర్ చేస్తుంది. పైగా ఇది కొంచెం టఫెస్ట్ ఏరియాస్లో తిప్పుతాం కాబట్టి ఇంత వైట్ టైర్ తోటి మీరు 55 కిలోమీటర్ల దాకా మైలేజ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. నచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ కలుస్తున్నాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth, signing off. Bye bye.